మీ ఉదయగిరి నియోజకవర్గంలో TDP అభ్యర్థిగా Kakarla Suresh పోటీ చేస్తున్నారు. వైసీపీ నుంచి మేకపాటి రాజగోపాల్ రెడ్డి బరిలో ఉన్నారు. వీరిద్దరిలో మన ఉదయగిరి నియోజకవర్గానికి ఎవరు ఎమ్మెల్యే గెలిస్తే బాగుంటుందని మీ అభిప్రాయం ఏంటి?
మా Kakarla Suresh
ఎలా ఉంది ఆయన వ్యక్తిత్వం, నడవడిక, నాయక?
ఆయన మంచివాడే, బాగా చేస్తున్నాడు, అన్ని పనులు
ఇటీవల సొంత నిధులతో ట్రస్ట్ ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
చేస్తున్నాడు, బాగా చేస్తున్నాడు, అవి బాగున్నాయి.
ఎలా ఉన్నాయంటారు?
ఆయన నచ్చే మాకు ఆయన కావాలంటాను.
ప్రజల్లోకి వెళ్తున్నాయి ఆ కార్యక్రమాలు బాగా?
పోతున్నాయి ఆయన.
మీకు తెలిసి ఎలాంటివి జరిగినాయి అనుకుంటున్నారు?
అదే ఇది సంజీవిని పెట్టా, అదే చచ్చిపోయిన వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉండే, పదివేలు ఎంతో ఇస్తూ ఉండే, మా ఊళ్ళో ఇచ్చాడు ఇద్దరు ముగ్గురు చచ్చిపోతే వికలాంగులకి అన్నీ పర్వాలేదు. మాకు TDP Kakarla Suresh.
కలిసారన్న ఇటీవల ఏమన్నా అతను మీరు?
పోయొచ్చు, నాలుగు మాటలు పోయొచ్చు,
ఎలా అనిపిస్తుంది మీకు? భరోసా కానీ ధైర్యం ఎలా ఉందని?
ఇబ్బందులు ఆయనే వస్తాడు.
ఎంత మెజారిటీ రావచ్చు అనుకుంటున్నారు?
మెజార్టీ అంటే రావచ్చు ఒక థర్టీ.
ఇప్పుడు మేకపాటి కుటుంబాన్ని ఇక్కడ ఢీ కొట్టాలంటే?
ఎందుకు ఆయన ఎందుకు ఏం చేయనా, ఆయన ఏం చేసిండేడా? ఏం మట్టి కూడా వేసిన పాపాలు పోల, రూపాయి బిల్ల ఖర్చు పెట్టరు వాళ్ళు.